వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
ఏ భారత మాత గురించి అయితే ఇందాక వందే మాతరం అన్నామో ఆ భారతదేశంలో పరిస్థితి కూడా బంగ్లాదేశ్ పరిస్థితి మారే ప్రమాదం ఉంది. హిందువులారా జాగ్రత్త పడండి. ఈ రోజు బంగ్లాదేశ్ మనకు మీడియా ద్వారా తెలిసి వస్తుంది, కానీ అటు ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇటు పాకిస్తాన్ లో కూడా హిందువుల పరిస్థితి ఇదే ఉంది. హిందువు ఇంకా పడుకొని నిద్రపోతున్నాడు. మేల్కోకపోతే బంగ్లాదేశ్ వానికి తరిమితే భారతదేశం ఉంది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరిమేస్తే భారతదేశం ఉంది, పాకిస్తాన్ నుంచి తరిమితే భారతదేశం ఉంది, భారతదేశం నుంచి తరిమితే మీకు దేశం లేదు, దిక్కు లేదు. జాగ్రత్త పడి ఈ రోజైనా మేల్కొని, ఎందుకంటే పరమత సహనము అన్న మాట మీద హిందువు ఇంకా పడుకొని నిద్రపోతున్నాడు. మీరు ఈ రోజు మేల్కోకపోతే రేపు ఇదే పరిస్థితి ఇదే పామిడి గ్రామంలో, ఇదే మీ గ్రామంలో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ ఉన్న బంగ్లాదేశ్ వాళ్ళని మనం హెచ్చరిస్తున్నాం, కానీ ఇంకా మనం మేల్కోలేకపోతున్నాం. భారతీయులారా, ఈ రోజు కూడా మీరు మేల్కోకపోతే మీకు రేపొద్దున ఒక దేశం అంటూ ఉండదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎప్పుడైతే భారతదేశం వేరైందో, పదమూడవ శతాబ్దంలో ఇరాన్ ఎప్పుడు వేరైందో, పంతొమ్మిది వందల యాభై రెండులో ఆఫ్ఘనిస్తాన్ మన దేశం నుంచి వేరు వేరుపడిన రాష్ట్రాలు ఇవన్నీ. బంగ్లాదేశ్ కూడా మన బంగ్లా నుంచి వేరుపడిండేది, బెంగాల్ నుంచి వేరుపడినటువంటి ఈ ప్రాంతాలు ఈ రోజు ఎంత దుర్మార్గంగా మారినాయి అని అంటే, మనము ఎన్నో ఎన్నో వీడియోలు చూస్తున్నాము, ఒకరు ఒకరు ఫార్వర్డ్ చేసుకుంటున్నాం, కానీ నిజంగా దేశం కోసము బయటికి వచ్చి పోరాడేటువంటి ఇంకా సామర్థ్యాన్ని హిందువులు పెంచుకోలేకపోతున్నారు. క్షమించాలి కానీ నేను చాలా బాధతో చెప్తున్న విషయం. పొద్దున లేస్తే వీడియోలు చూడడము, ఫార్వర్డ్లు చేయడం ఫార్వర్డ్లు చేయడం. ఎంత మాత్రం భారతదేశం మీద ప్రేమ ఉంది, ఎంత మాత్రం హిందుత్వం మీద ప్రేమ ఉంది. హిందుత్వము సామాన్యమైన హిందూ ధర్మం కాదు, ఇది సనాతనమైన ధర్మం, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పైశాచిక మతాలు, ఇలాంటి రాక్షసమైన మతాల దాడులలో నలిగిపోతున్నవాడు హిందువే. మీకు ఈ రోజు చట్టపరంగా కూడా హిందువులకు ఎలాంటి భద్రత లేదు. ఒక అడ్వకేట్ గా చెప్తున్నా. ఇతర మతాల వాళ్లకు, ఇతర ఎవరైనా సరే వాళ్లకు వాళ్ళ వాళ్ళ మత బోధన చేసుకునే అవకాశం ఉంది, మీకు హిందువులకు లేదు. మేల్కోండి. ఇప్పుడు ఏ ఏ చట్టాలలో మార్పులు చేయాలని చెప్పేసి మన బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో వాటికి మీరందరూ సపోర్ట్ చేసి ఈ రోజు గట్టిగా నిలబడకపోతే రాబోయే రోజుల్లో హిందువులకు మనుగడ లేదు, లేదు, లేదు. కాబట్టి జాగ్రత్త పడండి. ఒకటే మాట, హిందూ మేలుకో, జాగ్రత్త పడు. ధన్యవాదాలు.